స్వాతంత్రం తీసుకొచ్చి ఇది ఎందుకేనంటావా?
స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన దేవుడే తెలివి కొద్దీ తరిమి కొట్టిండు తెల్లదొరలను.
స్వాతంత్రం.
తెలివి కొద్దీ పోయి యుద్ధం చేసి కత్తితోటి పొడిపించుకొని పొడవలేవాడిని.
ఆ,
ఆహా, ఈయన్ని ఎట్లా కొట్టాలి అని నద నాలెడ్జ్ తోటి చేసిండు.
ఆ.
గాంధీజీ బుక్ పట్టిండు ఆ రోజే, మహాభారతం బుక్ పట్టిండు గాంధీజీ.
ఇప్పుడు
మహాభారతం బుక్ ప్రకారం పద్మయోగం ఎట్లా ఎల్లదీయాలన్న సంగతి ఎల్లదీసిండు అన్నట్టు. ఎవడు ఎక్కడ చేస్తాడు, ఎవడు ఎక్కడ దొరుకుతాడు, దెబ్బ తినకుండా చేతికి మట్టి అంటకుండా రాజ్యాన్ని పరిపాలించినాడు గాంధీ. పోయి పొడిసుడు అని పొడిపించుకున్నాడు, అది గొప్పతనమా? ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు గాంధీజీ అంటే శ్రీకృష్ణ పరమాత్మతో స్వరూపం అని అన్నారు జనాలు. ఇవాళ ఏమంటాను, ఏ యుద్ధం చేసిండా, ఏ మూలకుండి రాజ్యం పరిపాలించిండు ఆయన. ఆయన పదవులు కొనుక్కు కోరుకో కోరుకోలే, అందరు చల్లగా బతుకున్నారు అన్నాడు గాంధీజీ. ఎరికేనా? అందుకోసం గాంధీని ఒక రూపాయి బిళ్ళ మీద ముద్రేసిండు, నువ్వు దేవునితో స్వరూపం అని ముద్రేసిండు. ఆయన పదవులు కోరుకున్నాడంటే బొచ్చాడు పదవులు వచ్చు, పదవి గిదవి కోరుకోలే,
అందుకే ఆ ఒక్కరోజైనా ఇవాళ ఒక్కరోజైనా మంచిగా ఉండాలంటావు.
మంచిగా ఉండాలి. నాలెడ్జ్ తోటి పద్మయోగాన్ని ఎల్లదీసిండు. ఆయన దెబ్బకు తట్టుకోలేక తెల్లదొరలు వెళ్ళిపోయిండు. కానీ పొయ్యి కత్తితోటి ఆయన పొడిచి పొడిపించుకున్న పొడిపించుకోలే అట్లా. ఆహా, ఈడు ఎట్లా నన్ను కొట్టేటట్టున్నాడు, ఈయన ఏ ప్లాన్ కొద్ది పడేయాలి అని నాలెడ్జ్ తోటి నేను పడేసిండు. ఎదురుగా రాకుండానే వాళ్ళని రాముడు ఎట్లా కొట్టిండు, పొదసాటు ఉండి కొట్టిండు.
ఉమ్.
ఎందుకు కొట్టిండు? ఆయన బలం తెలుసుకున్నట్టు. ఎవరు ఎదురుగత్తే సగం బలం వాళ్ళకే పోద్ది, వాని బలం మన బలం వానికి పోయినాక మన దగ్గర ఉత్త బెండే కదా. అందుకోసం చెట్టు సాటు నుండి కొట్టిండు. అవి గాంధీ సుమ అట్లే కొట్టిండు. ఒక్కడికి తెలియదు ఇప్పుడు వాళ్ళకి తాగేటోళ్ళు.
అందుక
తాగటోని ముంగటి ఈ మాట అంటే నడవనియరు, ఇనసు వినరు, ఎక్కడ చూసుకోరు.
మనల్నే పిచ్చోళ్ళని చేస్తారు. మనల్నే పిచ్చోళ్ళని చేస్తారు.
చెప్పి పిచ్చోని చేస్తారు. ఎందుకంటే రాజ్యం అంతా మారిపోయింది అన్నట్టు. తాగుడు బానిసయి మత్తి ఎక్కి కొవ్వెక్కి నాలెడ్జ్ మందగిచ్చి మాట్లాడుతాను. ఆ రోజు నాడే మహాభారతం బుక్ వాటి నింపిండు. గాంధీ చేతిలో బుక్ ఉంటుంది చూడు ఎక్కడనైనా
చేతులు పట్టుకొని తిరిగినట్టు ఏమన్నా ఫోటోలో కూడా కనిపిస్తుంది.
చూడు. ఎదురుగా వచ్చినోడు దైవభక్తి ఉంటేనే మర్చిపోతాడు, లేకపోతే కొట్టుడు లెక్క. నిన్ను కొట్టుడు లెక్కారా? నేను ఎంతో కొంత దైవశక్తి ఉంటేనే అబ్బో ఎవ పులి వస్తారు, మనిషిని చూసిన సింహం అనుకుంటారు ఎదురుగా వచ్చినోడు. అంతేనా?
అంతే.
దానికి నేను చెప్తే మాత్రం నడువై నడువై.
నడవే.